Gardener Sujatha, welcome to S.P.Garden. నేను వాళ్ళైతే మీకు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే గార్డెన్లో కొంచెం మొక్కలు అన్నీ ఉన్నాయండి, అవి చూపిస్తాను. ప్రీవియస్ వీడియోలో కొన్ని చూపించలేదన్నమాట, అవే చూస్తాను ఇవాళ వీడియో అదేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి.
ఇది కూల్ డ్రింక్ బాటిల్స్లో క్రాటన్స్ పెట్టానండి. ఇవైతే సర్వే అయినాయి. దీంట్లోనే అయితే తోటకూర కూడా వచ్చినాయి. అసలు ఎండలకి ఏమీ రావట్లేదు కదా, ఈ చిన్న తోటకూర అయినా పర్లేదనేసి ఆ బాటిల్లోనే ఉంచేసాను, మళ్ళీ మార్చితే కుదరదని. ఇదో నన్ను ఎవరో అడిగారు అనమాట చూపించమని. ఇదైతే ఈ వేసవకాలం కదండి, సర్వే అవ్వలేదు, ఇంకా అలాగే ఉన్నాయి. టటిలైను టాంగిల్ హార్ట్ అనేది కాకపోతే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే మనం తెప్పించిన విత్తనాల్లో పెట్టాను కదా, ఇదిగో కాయ అయితే ఒకటి వచ్చిందనమాట. చూడలేదు, పండిపోయింది బాగా. ఇది వచ్చేసి కర్బూజా. ఇదిగోండి మామిడికాయలు కూడా వేడికి తట్టుకోలేక అసలు ఎలా అంటే అలాగా పడిపోతున్నాయి అన్నమాట. తయారవ్వలేదు ఇంకా, తయారవ్వకోకుండానే పచ్చిగానే పిందెలుగానే పడిపోతున్నాయి. తొడిమ అనేది ఎండలకి వదిలేసిందండి, కాయలైతే తయారవ్వలేదు ఈ ఏడు. అలాగే మీకు నేను ఫర్టిలైజర్స్ చూపిస్తాను అన్నాను కదా, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇదిగోండి ఇవి అయితే క్రాటన్స్లు ఉన్నాయి కదా, ఈ క్రాటన్స్లు ఎండకైతే ఎండిపోతూ ఉన్నాయన్నమాట. ఇదైతే చాలా పెద్ద మొక్క అవుతుందండి ఈ క్రాటన్స్. ప్రస్తుతం అయితే చిన్న కంటైనర్లోనే ఇచ్చాను. ఇది మాసుపత్రి అంటాం కదా, పువ్వుల్లో వేసి కట్టుకుంటాం కదా ఆకుల్ని, ఆ మాసుపత్రి. ఈ ఎండలకి ఇది కూడా సర్వే అవ్వడం కష్టమైతే తీసుకొచ్చి కొంచెం నీడగా ఉంచుదామని వీటిలన్నిటిని అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ఆల్రెడీ ఒకటి ఉందన్నమాట సిమెంట్ది, అది పెట్టి వీటిలన్నింటినీ అయితే ఇక్కడ ఇలా అరేంజ్ చేశాను. చూసారుగా మొక్కలన్నీ కూడా వాటర్ ఉంది, తడి ఉంది, బట్ ఇవి ఎండలకి అనేది సర్వే అవ్వట్లేదు. కాక్టస్ తప్ప మిగతావి కొంచెం సెన్సిటివ్ ఇండోర్ ప్లాంట్స్ ఏవి ఉన్నాయో అవైతే కొంచెం ఇబ్బంది పడినాయండి. ఇది కోకోపీట్లో పెంచిన లక్ష్మణ ఫలం, అది కూడా పసుపు రంగులోకి మారిపోయింది బలం చాలక. సాయిల్ అయితే బాగానే ఉంది. ఇది కోకోపీట్లో ఇచ్చాను, ఇంకొక దాంట్లో అయితే సాయిల్లో ఇచ్చాను. సాయిల్లోది బాగానే ఉంది, కోకోపీట్లో కూడా బాగానే ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇలా అరేంజ్ చేశాను. ఈ పైన ఉన్నది కదా, ఇక్కడైతే కొంచెం ఏదన్నా ఒకటి అరేంజ్ చేయాలి అనే ఉద్దేశంతో దాన్ని అక్కడ ఉంచాను. అంతకుముందు ప్రీవియస్లో తయారు చేశాం కదా వృధా ఆటిలతోటి, ఇదిగోండి దాంట్లో మొక్కలు కూడా ఇంకా సర్వైవ్ అవ్వలేదు. మనకి వర్షాకాలం శీతాకాలం సర్వైవ్ అయినట్టు వేసవకాలం అవ్వవు కదా. ఇది OWDC solution అండి, రెడీ అయిపోయింది. ఎండలకి నీరంతా ఆవిరైపోతూ ఉందన్నమాట. ఇలా 50 లీటర్ల డ్రమ్ములో అయితే నీళ్ళు తీసుకున్నాను.
దీంట్లో మీకు తెలుసు కదా 1:10 రేషియోలో తీసుకోవాలి అని చెప్పేసి. అలాగే నేను ఈ OWDC సొల్యూషన్ని నీళ్ళలో డైల్యూట్ చేసేసి ఈ మొక్కలకు అనేది ఇస్తున్నాను. ఈ liquid fertilizer ఇవ్వడం వల్ల వేసవకాలం వాటికి ఒక మనం గ్లూకోజ్ తాగితే ఎంత ఎనర్జీ వస్తుంది, ఒక షర్బత్ లాగా అలా మనం తాగుతాం కదా సమ్మర్లో, అలాగే మొక్కలకు కూడా ఇది చాలా చల్లదనం ఇస్తుందండి. మనం తయారు చేసింది బెల్లము, అలాగే అరటిపళ్ళు, అలాగే గోమూత్రం కల్చర్ చేసిన OWDC solution కదా, ఇవన్నీ అయితే మొక్కలకి చాలా ఉపయోగకరం అన్నమాట. ఎలాంటి హామ్ అనేది చెయ్యదు. మనకి వేసవకాలం అనేది 6 తర్వాత అనేది నీరు అనేది ఇవ్వాలండి మొక్కలకి. ఎందుకంటే వేడి తీవ్రత బాగా ఉంటుంది కదా, ఆ వేడికి మనం ఇచ్చే వాటర్ ఇంకా ఇదయ్యి మొక్కలు అనేది ఉడికిపోతాయి అన్నమాట. అందుకని ఎంత లేటుగా ఇవ్వగలిగితే అంత మంచిది. ఇదైతే నేను ఈవినింగ్ 6ంటికి వెళ్ళి ఇస్తున్నాను అనమాట. అప్పటికే చీకటి పడతా ఉంది. బొప్పాయి మొక్క ఉంది కదా, దానికి ఇలా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కూరగాయ మొక్కలు ఏవిటికైనా ఇవ్వచ్చు. దీనికే ఇవ్వాలి దానికే ఇవ్వాలి అనేది ఏమీ లేదండి. అలాగే ఇది వచ్చేసి పచ్చిపేడ ఉంది కదా, పచ్చిపేడలో పుచ్చకాయ ముక్కలు ఉంటే అవి కొంచెం OWDC solution పెట్టి ఊరబెట్టానండి. ఇది ఒక 4 రోజులైంది ఊరి నీళ్ళల్లో పోసి పెట్టి. ఇది కూడా మొక్కలకి చాలా హెల్దీ డ్రింక్ అన్నమాట. ఈ మూడు ఉంటే చాలు మనకి ఏమైనా ఫ్రూట్ పీల్స్ కానీ వెజిటేబుల్స్ పీల్స్ కానీ ఉండొచ్చు, గోమూత్రం ఉండొచ్చు, అలాగే ఈ పేడ ఎరువు, ఈ మూడు ఉంటే చాలండి గార్డెన్లో మొక్కలకి ఏమీ ఇబ్బంది ఉండదు వేసవకాలం. ఇది అంతా ఇలాగా డైల్యూట్ చేసుకోవాలి మామూలు నీళ్ళల్లో. ఇది కూడా సేమ్ 1:10 రేషియోలోని తీసుకోవాలి. తీసుకుని ఇది కింద ఉన్న మొక్కలకి ఇస్తున్నాను అనమాట ఈ liquid fertilizer అయితే. మనం అంటే అది కావాలి ఇది కావాలి అని తింటాము, వాటికి తెలియదు కదా, అవేమీ అడగవండి. మనమే వారానికి ఒకరోజు ఏదో ఒకటి లిక్విడ్గా కానీ సాలిడ్గా కానీ మొక్కలకి అనేది ఇచ్చుకోవాలి. పుచ్చకాయ చూసారా, మనం పుచ్చకాయ తింటే మనకి ఆరోగ్యం ఎలాగో మొక్కలకు కూడా అంతేనండి. ఆ పైన తోలు ఎలాగో పడేస్తాం కదా అట్లా ఇట్లా, అలా కాకుండా ఇలా నీళ్ళల్లో వేసుకుని ఇచ్చినా పర్లేదు, కంపోస్ట్లో అయినా వేసుకోవచ్చు. వీటిని ఏమీ బయటికి పారేయాల్సిన అవసరం లేదు. నేనైతే మా ఇంట్లోది ఏది కూడా కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్ వేస్ట్ కానీ ఏది బయటికి ఇవ్వనండి. ఓన్లీ ప్లాస్టిక్ వ్యర్థాలు ఏమి ఉంటాయో అవి మాత్రమే ఇస్తాను. ఇక్కడున్న మొక్కలన్నిటికీ అయితే ఈ ద్రావణం అనేది ఇచ్చేస్తున్నాను. ఇది మొక్కలకి చాలా చలవ చేసి వేడి తీవ్రతని అనేది తట్టుకునేలా చేసి మినరల్స్ విటమిన్స్ బాగా అందేలాగా అయితే బూస్టింగ్లా ఉంటుందండి.
చూసారా ఎంత పలచగా అయితే కలుపుకోవాలి. పేడ అయితే బాగా ఊరాలండి. ఆ ఊరడం వల్లే మనకి మంచి జరుగుతుంది. మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేసాక బెండకాయలు అయితే కోసుకుంటున్నామండి. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. వేసవికాలంలో బగబగా మండే వేడిలో కూడా మనమైతే ఈ బెండకాయలు తీసుకున్నాం. సైజ్ అయితే చిన్నగానే ఉన్నాయి కానీ కాయలు అయితే వచ్చినాయి. ఏదో ఒకటి వేసవిలో మనకి ఇంట్లో ఉన్నాయి కదా, కాస్తే అదొక తృప్తి కదా. ఇదిగోండి మొక్కలు చూడండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల వాటికి బూస్ట్లో అయితే పనిచేసిందండి బాగానే. ఎవరైనా కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇవి ఎంత లేతగా ఉన్నాయో చూసారా. ఇదేనండి ఇవాళ వీడియో అయితే.